Hi viewers, Guntur Karam cinema గురించి చెప్దామా, trivikram గురించి చెప్దామా, mahesh babu గురించి చెప్దామా? ముందైతే రోజా గారిది ఒక డైలాగ్ చెప్పాలి. మొన్న ఈ మధ్య ఆమె బాధపడుతూ, మొన్న ఆమెను ఎవరో ఏదో అన్నారని చెప్పేసి బాధపడుతూ ఒక వీడియో సంథింగ్ బయటకు వచ్చింది. దానిని చాలామంది ట్రోల్ చేశారు. కారణం ఏంటి, అంతకుముందు లోకేష్ని హేళన చేస్తూ మా అమ్మని అన్నారు, మా అవ్వని అన్నారు, అలా ఆయన పాపం బాధని ఈమె ఎటకారం చేస్తూ ఉన్నదాన్ని, రోజులు ఎప్పుడు ఒకలాగుండు చూసుకోమ్మా, నువ్వు గతంలో అన్నది నీకు రిపీట్ అయిందని చెప్పేసి అన్నారు. బట్ రోజా గారిని అవతల వాళ్ళు అనేటువంటి మాటలు కొంచెం హార్ష్గానే ఉన్నాయి, నో డౌట్, నేను ఖండిస్తూనే ఉన్నా. ఇప్పుడు ఏంటి ఇక్కడ trivikram Srinivas గారికి సంబంధించి ఆయన గతంలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి సంబంధించి సత్కార సభ సన్మానం, అక్కడ కొమ్మల్లో కుకులు కొండల్లో ఇకోలు అంటూ అక్కడ స్పేస్ లేదు కానీ నేను స్పేస్ తీసుకున్నాడు అంటూ తెలుగు సాహిత్యం గురించి అద్భుతంగా చెప్తూ అర్థం పర్థం లేని మాటలు ఈరోజు తెలుగు సాహిత్యంలో ఉంటూ ఉన్నాయి, తెలుగు సాహిత్యాన్ని చంపేస్తూ ఉన్నారంటూ అసలు చాలా ఎమోషనల్గా మాట్లాడారు. trivikram Srinivas ఎంత బాగా మాట్లాడతాడనే విషయం అప్పుడు అందరికీ అర్థమైంది. ఆఫ్కోర్స్ ఆయన సైతం అన్నాడు, నేను సాధారణంగా మైక్ తీసుకోను, మాట్లాడను, ఇదిగో మాట్లాడితే ఇలానే ఉంటాను, నేను ఆగలేను అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చినాడు. అబ్బా గురూజీ అంటే గురూజీ అబ్బాయి అని చెప్పేసి అంత అనుకున్నాడు. కానీ ఈరోజు గురూజీ కుర్చీ మడత పెట్టి ఆడబెట్టారు, వెళ్ళి కూర్చో గురూజీ అంటున్నారు. లేదంటే అరే మడత పెట్టిన కుర్చీని తీయండిరా గురూజీ కోసం అని చెప్పేసి అంటున్నారు. కారణం ఏంటి, ఈ guntur kaaram సినిమాలో అర్థం పర్థం లేని సాహిత్యం అన్నది మడత కుర్చీ మడత పెట్టన్న పాటలు కనిపిస్తే అక్కడ స్పేస్ లేకపోయినా ఈయన కొన్ని సంభాషణలు కొన్ని పదాలు పెట్టి సినిమాని లాగిచ్చారు. ఈరోజు రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసినటువంటి వాళ్ళు, రివ్యూలు ఇస్తున్న వాళ్ళు, mahesh babu అభిమానులు సైతం ఇది అజ్ఞాతవాసి కన్నా ఫ్లాప్ అనాలా లేదంటే అజ్ఞాతవాసి కన్నా బెటర్ అనాలా అర్థం కావట్లేదండి అని అంటున్నారు. మ్యూజిక్ లవర్స్ అయితే అజ్ఞాతవాసిలో పాటలన్నా బాగున్నాయి, అసలు ఇందులో పాటలు కూడా బాగాలేవు అని అంటున్నారు. మొన్న Mani Sharma బాధ అనేది ఉంది చూసారు, అది ఇప్పుడు అర్థమవుతుంది మాకు. Mani Sharma నైంటీస్లో కానీ లేదన్నప్పుడు టూ థౌజండ్ ఫైవ్ బిఫోర్ కానీ లేదా two thousand ten below before అన్నట్టు కానీ అసలు అద్భుతమైనటువంటి సాంగ్స్ ఆయన ద్వారా వచ్చున్నాయి. ఎన్ని సినిమాల్లో మ్యూజికల్ హిట్స్ ఇచ్చినాడు ఆయన పెద్దవాళ్ళు హీరోలు అంటే. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమా సినిమాకి అసలు వేరే లెవెల్ అసలు ఆయనది.
ఏందయ్యా ఈ Thaman, అరే Thaman వచ్చేసి ఏ సాంగులు కొడుతున్నాడు, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటి అన్నప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వైజ్ గుడ్, కానీ పాటల విషయానికి వచ్చేసరికి ఆయన పాటలు ఆయన కొట్టుకుంటాడు, అడిది పిడిది పడిది పిడిది అవే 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 రన్ అవుతూ ఉంటాయి. మరలా ఆయన trivikram Srinivas మరి ఎలా మ్యూజిక్ డైరెక్టర్ పెడుతున్నారు అర్థం కావట్లేదు. ఒకవేళ వాళ్ళు వాళ్ళు బ్రాహ్మణులని పెడుతున్నారు ఏంటి, ఇక్కడ కూడా కులం కార్డా అని చెప్పేసి కొంతమంది అన్నారు. అయితే దీనికి సమాధానంగా Thaman వచ్చేసి స్ట్రాంగ్గానే రెస్పాండ్ అయినట్టు చాలా సందర్భాల్లో trivikram Srinivas కానీ హీరోలు కానీ Thamanకు సపోర్ట్ ఉన్నారు. అయితే ఈ సినిమాలో మాత్రం చెప్పుకోదగ్గ రీతిలో సాంగ్స్ ఒకటో రెండో తప్ప మిగతా లేవంటున్నారు. sri leelaకు సంబంధించి మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి ఆ కొద్దిపాటి డ్యాన్స్ తప్ప ఆమెకు అంత స్కోప్ ఏం లేదు. ఆమె మీనాక్షి చౌదరి ఏదో పెట్టారంటే పెట్టారన్నట్టుగా ఉంది. ఇక మెయిన్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది సినిమా స్టోరీ. trivikram Srinivas అంటేనే స్టోరీని అసలు సెలక్షన్ చేసుకునేటప్పుడు సూపర్ సెలెక్ట్ చేసుకుంటాడు. మేబీ ఆయన మంచి సాహిత్యకారుడు అండ్ కథలకు సంబంధించి పుస్తకాల సంబంధించి బాగా చదువుతాడు, తెలుగు భాష మీద మంచి పట్టుంది. అటువంటప్పుడు పుస్తక పఠనం బాగా అలవాటు ఉంది కాబట్టి ఇంగ్లీషు తెలుగు రకరకాల కథలను తీసుకొచ్చి ఈయనకు తగ్గట్టుగా రెడీ చేసుకుంటాడు. గతంలో ఇలా చాలా సినిమాలు వచ్చింది. అయితే ఈ సినిమాకు సంబంధించి మొదటి నుంచి అంటున్నది ఏంటి, కీర్తి కిరీటాలు అని చెప్పేసి యద్దనపూడి సులోచన అనే కథ అని, తర్వాత మలయాళం ఏదో సినిమా మమ్ముటి అది రకరకాలుగా వచ్చింది. సరే కథ ఏదైనా కానీ ఇప్పుడు ఆ సినిమా ఉంది మీనా అని చెప్పేసి గతంలో కృష్ణ విజయ నిర్మల సినిమా అది, మరి ఆ సూపర్ హిట్ సేమ్ ఆ సినిమా ఈ సినిమా చూస్తారే రెండు ఒకటే కదా అని ఫీలింగ్ వచ్చింది ఎవరికైనా కానీ. కానీ ఈ సినిమా బ్రహ్మాండంగా ఆడింది. బట్ ఇక్కడేంటి, ఇందులో పాత చింతకాయ పచ్చడి అన్న ఫీలింగ్ వచ్చింది జనాలకైతే. ఈమె రమ్యకృష్ణ ఇతనిని వెంకటరమణని పది సంవత్సరాలు ఉన్నప్పుడే అత్త దగ్గర పంపింది. ఇక అత్తలారంలో మనోడు ఎదుగుతూ ఉంటాడు. ఈలోపు వెంకటస్వామి that means తాత ప్రకాష్ రాజ్ వచ్చి ఈ తల్లి ఆస్తికి నీకు అసలు ఏం సంబంధం లేదురా బాబు అన్నట్టు సంతకాలు పెట్టు అంటున్న మూమెంట్లో ఇక అక్కడి నుంచి మనోడు కథ నడిపించేస్తాడు. ఇక్కడ వెంకటరమణ వచ్చేసి గుంటూరు మిర్చి యార్డ్లో షాప్ అన్నట్లు లైక్ ఈ వేలో. ఇక్కడ గుంటూరు యాస్తో అండ్ మహేష్ యొక్క బాడీ లాంగ్వేజ్తో సినిమాని లాగాడని క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కడ కూడా trivikram మాకు కనిపించలే. ఎక్కడన్నా సెంటిమెంట్ దగ్గర, ముఖ్యంగా లాస్ట్లో క్లైమాక్స్ దగ్గర వచ్చేసి ఈ తల్లి కొడుక్కి సంబంధించిన సెంటిమెంట్ దగ్గర కొంచెం trivikram మార్క్ కనిపించింది. మిగతా అన్ని చోట్ల కూడా trivikram కాదు, trivikram దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ సినిమా నడిపించిన ఫీలింగ్ వస్తుంది.
అవునా కాదా నేను చెప్పింది మీరు ఒకసారి సినిమా చూస్తున్నారు కదా, మీరు కూడా చెప్పండి. సినిమా కథ ఏమాత్రం కొత్తగా ఉందా? ఇప్పుడు పాత సినిమా తీసుకొచ్చి చేస్తున్నట్టు తప్ప ఏమన్నా ఉందా? పోనీ అత్తారింటికి దారేది కూడా పాత సినిమా అన్నట్టు ఫీలింగ్ ఉన్నా అందు కొత్తదనం కనిపించింది. ఇక్కడ వచ్చేసి అమ్మగారింటికి దారేది అన్నట్టుగా సినిమా తీసుకొచ్చి ఎక్కడ కొత్తదనం అనేది లేకుండా ఆయన ప్రకాష్ రాజు వచ్చేసేమో వెంకటస్వామి అనే పెద్దని ముసలాని క్యారెక్టరు, బట్ మనిషి ఏమో చాలా యాక్టివ్గా కుర్రోళ్ళలా కనిపిస్తూ ఉంటాడు అన్నాడక మిగతా హవీవి. అండ్ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కామెడీ ట్రాక్ తేలిపోయింది. Trivikram సినిమా సినిమా అంటేనే అద్భుతమైనటువంటి కామెడీ ఉంటుంది, లాజిక్లు పేలిపోతూ ఉంటాయి. కామెడీ లేదు, లాజిక్లు లేవు, వెళ్ళిపోయింది కరెక్ట్ అంతే. ఏదో అంటారు చూశారు, మన తెలుగు సినిమాలలో కొంతమంది నిర్మాతలు కావచ్చు, లేదన్నప్పుడు మరి కొంతమందికి ఏమనుకుంటారంటే ఆ డైరెక్టరు ఆ హీరో అయితే చాలు ఆ సినిమా బ్లాక్ బస్టర్ అనుకుంటారు. బొక్క బ్లాక్ బస్టర్, తప్పుగా అనుకోకండి. మన అజ్ఞాతవాసి ఏమైంది? పవన్ కళ్యాణ్ Trivikram సినిమాస్ ఇంకేముంది బ్లాక్ బస్టర్ అంటే ఏమైంది? డిస్ట్రిబ్యూటర్ మునిగిపోయారు, టికెట్లు కొనుక్కొని వెళ్ళిన వాళ్ళు వామ్మో అని కూడా బయటకు వచ్చారు. గతంలో Trivikram శ్రీనివాసు mahesh babu వచ్చేసి కలేజా తీశారు, అతడు తీశారు. కలేజా వచ్చేసి కమర్షియల్ వేలో ఫ్లాప్ అయినా సినిమా టీవీలో వచ్చినా మామూలుగా ఓటీటీ వచ్చినా బాగుంటుంది. బట్ ఈ సినిమా అలా కాదు. ఓన్లీ mahesh babu అభిమానులకి Mahesh Babu కొత్తగా చూపించాలి అన్నట్టుగా ఉందే తప్ప మిగతా ఎక్కడ కూడా trivikram మార్కు లేదు. ముఖ్యంగా ఇందా చెప్తూ మిస్ అయ్యాను, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇది కూడా తేలేశాడు మన Thaman. సో ఇప్పుడు Mahesh Babuకి మన Mani Sharma గుర్తుకు రావాలి, గుర్తు ఖచ్చితంగా గుర్తు వస్తాడు. ఎందుకంటే Mani Sharma అన్న బాధపడేటువంటి విధానం చూస్తే నా దగ్గర ఇంకా స్టఫ్ ఉంది, కంటెంట్ ఉంది, మీరు ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళని అడిది పిడిది పిడిది పడిదిప్పి మరలా మరలా వాళ్ళనే వాడుతూ ఉంటే కొత్తగా ఎక్కడి నుంచి వస్తానని కూడా హింటిచ్చి పడేశాడు. గతంలో మన Mahesh Babuకి అద్భుతమైన మ్యూజికల్ హిట్స్ అంటే Mani Sharmaవే. Mani Sharma బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓ రేంజ్లో ఉంటుంది. సో ఇప్పుడు I'm sure రానటువంటి రోజుల్లో అగైన్ మన Mani Sharma చేత పెద్ద హీరోలు సినిమాలు చేయించుకుంటారు. అండ్ కుర్రా మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకటి రెండు ఛాన్స్ ఇస్తూనే ఉంటారు, నో డౌట్. అండ్ ఇక ఇక మీదటైనా సరే కథ విషయంలో పెద్ద హీరోలు డైరెక్టర్ చెప్పింది కాకుండా వీళ్ళకి నచ్చింది లేదో చూసుకుంటారు. And last but not least ఈ సినిమాకి సంబంధించి మెయిన్గా Trivikram శ్రీనివాస్ అనుకున్న దానికన్నా mahesh babu మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఏదో చేశాడు. ఆచార్య మూవీలో కానీ చిరంజీవి రిమైనింగ్ మరి కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి కొరటాల శివ అనుకున్నది కాకుండా ఏదో మార్పులు చేర్పులు చేశారన్నట్టుగా ఇక్కడ ఆ మధ్య అయితే వినిపిస్తాం. ఇక Trivikram శ్రీనివాస్ విషయంలో వచ్చేసి ఆయన ఫేవరెట్ హీరోయిన్ పూజా హెగ్డే కాకుండా Sri Leelaని పెట్టింది Mahesh Babu. సో అక్కడ ఆయన డిసప్పాయింట్ అయ్యాడు, ఏదో ఒప్పుకున్నాడు కాబట్టి లాగిచ్చినట్టు ఉంది తప్ప ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ కనిపించట్లేదండి అంటున్నారు. సో మీలో చాలామంది సినిమాలు చూస్తున్నారు కదా, మీరు చెప్పండి, ఆ కుర్చీ మడతపెట్టి అని ఏ మూమెంట్లో తీసుకున్నారా సార్, కానీ నిజంగా ఈ సినిమాని మడత పెట్టేశారు.
అండ్ ఆ మడత పెట్టిన కుర్చీని విడదీసి trivikramకి ఇస్తే కూర్చుంటాడు, కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుంటాడు, ఆ తర్వాత మంచి సబ్జెక్ట్తో వస్తాడు ఈయన అని చెప్పేసి అంటున్నారు. చూద్దాం. కొరటాల శివ దేవర అని చెప్పేసి అలాగైతే మరి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్తో ముందుకెళ్తున్నాడు. మరి మన trivikram శ్రీనివాస్ నెక్స్ట్ సినిమా ఎవరితో ఉంది ఏంటి అన్నప్పుడు నాకు తెలిసి అయితే బన్నీతో ఉన్నట్టుగా ఉంది. I'm sure అది మంచి హిట్ కొడతాడు. బట్ guntur kaaram అయితే ఘాటు తర్వాత సంగతి, కానీ ఆ కుర్చీ మడత పెట్టింది ఊడదీసేసి trivikramకి ఇవ్వండి, కొంచెం రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉన్నారు అంతా కూడా.